మెదక్ జిల్లా కౌడిపల్ల బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రాం రెడ్డి రోడ్ షో నిర్వహించారు ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రెడ్డి మాట్లాడుతూ నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తానని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు ఈ స్థాయిలో ఎలాంటి అభివృద్ధి పనులు కావాలి ఎలాంటి స్కీములు కావాలి మరి నాకున్న పరిచయాలతో ఇక్కడ అధికారులందరితో నాకు సమన్వయం ఉంది పదకొండు సంవత్సరాలు ఇక్కడ అధికారిగా పనిచేసినప్పుడు అందరి అనుభవంతో మీకు సేవలు చేశాం మరి నాకున్న పరిచయాలతో ప్రజా సమస్యలకు తక్షణమే స్పందించి మీ వెంట ఉంటానని చెప్తా ఉన్నాను ఇందాక మాట్లాడినప్పుడు నేను ఉక్కు మహిళను మీ ఎంబడి ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది నేను ఇంకొక మాట చెప్తాను నేను ఇంకొక మాట చెప్తాను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులు కేసు పెట్టి మనందరి మీద అక్రమంగా అభ్యర్థిగా నేను మీ వెంట ఉంటాను కూడా గంట సమయంలో ఇక్కడ కౌడిపల్లిలో ఉంటానని మీతో వాస్తా ఉన్నాను మరి నేను ఇంకొక మాట కార్యకర్తలకు చెప్తా ఉన్నాను మన కౌడుపల్లి ప్రజలకు చెప్తా ఉన్నాను పోలీసు కలెక్టర్ గా ఉన్న నాకు తెలుసు ఏ విధంగా ఎదురీయాలని కాబట్టి మీ అందరికి కూడా చెప్తా నేను మీ అంటే ఉంటానని ఇది కాకుండా ఒక అధికారిగా ఒక విద్యావంతునిగా మరి నేను ప్రజాసేవకు వచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాలలో వెంకట్రామరెడ్డి ట్రస్ట్తో సేవా కార్యక్రమాలు చేయడానికి మీ ముందుకు వచ్చాను నేను వెంకటరామరెడ్డి ట్రస్ట్తో మీ అందరి కూడా నిరుపేద విద్యార్థులకు చదువు విధంగా నా ఉమ్మడి కుటుంబంతో ట్రస్ట్ ఏర్పాటు చేశాను ఇందాక సుందమ్మ చెప్పినట్టుగా ప్రతి చెల్లెమ్మకు పేద విద్యార్థి అమ్మాయికి అన్నగా ఉండి ఫంక్షన్ హాల్ నర్సాపుల్లో కట్టి తొమ్మిది నెలలు అశోక్ రెడ్డి గారికి సభా వేదిక పెద్ద చాలా మంది పెద్దలు గారు ఎర్రోల్ల శ్రీనివాస్ గారికి మరి ఎంపీ జెడ్పీటీసీలో ఎంపీటీసీలో సర్పంచ్ లో మరి మిగిలిన పెద్దలందరికీ ముందుగా ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి చేతి నా ధన్యాలంటే ఎందుకంటే చాలా మంది అనుకున్నారు ఏంటంటే ఈ రోజు కోడిపల్లిలో కాంగ్రెస్ బాగా పెరిగిపోయింది మరి టిఆర్ఎస్ తగ్గింది ఎందుకంటే నాయకులు వెళ్ళిపోయిన చెప్పేసి అనుకున్నారు కానీ నాయకులు పోయినా సరే ఎన్ని ఇబ్బందులు పెట్టినా రావద్దు నీటికి అని చెప్పినా కూడా మళ్ళీ రెట్టింపు వ్యక్తలేస్తా ఉన్నా ఈ రోజు నాయకులు పోయినచ్చు కాని కార్యకర్తలు వాళ్ళే రేపటి నాయకులు మీరే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నా మరి నేను ఎక్కువ మాట్లాడేది ఎందుకంటే పెద్దలు గౌరవించలేనటువంటి మన భూచారం శ్రీనివాస్ రెడ్డి మన క్యాండిడేట్ అయిన రెడ్డి గారు మాట్లాడలేకపోతే నేను ఎక్కువ మాట్లాడకుండా మరి కేసీఆర్ గారు అన్ని చేసి మనకు రైతు బంధు రైతు బీమా అదే విధంగా ఉచిత కరెంటు ఇళ్లలకు ఇంటింటికి నల్లా కనెక్షన్ కళ్యాణ్ శాంతి ముబారక్ మరి బల్లు బీసీ దళిత బంధు ఇవన్నీ ఇచ్చిన పెన్షన్ రెండు వేల చేసిన కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు నమ్మి మరి మరి ప్రజలందరూ కూడా వారికి పట్టం కట్టడం జరిగింది మరి ఈ రోజు మళ్ళీ అందరూ కూడా అనుకుంటా కళ్యాణ లక్ష్మి లక్ష్య నేను ఎక్కువ మాట్లాడేది అనుకుంటా అన్ని కానీ నేను కోరుకునేది ఒకటే మనకి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది నేను అనుకున్నాను మొన్న మనకు వచ్చినటువంటి మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ మన వస్తుంది అని చెప్పేసి పూర్తి నమ్మకం విశ్వాసం చూసే తర్వాత కలిగింది ఎందుకంటే డబ్బు ఆపకుండా ఇక్కడ దాకా రావడం జరిగింది మీరంతా మీకు రుణపడి ఉంటామని మరి మన ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారికి మంచి మెజారిటీ మన మండలి మన నియోజకవర్గానికి ఇస్తారని చెప్పేసి ఆశతో కొంతమంది భయపడుతుందా మీరు మేము కోరుతుందా మీకేమైనా ఇబ్బంది వస్తే ఎవరు ఉంటారని మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా అనిత్యా మీ మధ్య అండగా ఉన్నారు గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు తోడుగా ఉన్నారు మళ్ళీ ఇప్పుడు నన్ను గెలిపించారు తప్పకుండా ఉంటా ఎవరు భయపడేసినా భయపడాల్సిన తెలికొని మీకు మరి ఈ రోజు మన బిఆర్ఎస్ పార్టీ ఓటేసేందుకు ముందుకు మీ ప్రజలకి అందరూ కూడా ఉదయపడి ఉంటామని చెప్పేసి తెలియస్తూ మన వెంకటరామరెడ్డి గారు మంచి అభ్యర్థి బాగా చదువుతున్నాడు మన ట్రస్ట్ నేను రోజు